ఎక్కడికి వెళ్ళడం కుదరదు కదా, అందుకోసమని ఇంకా ఇప్పుడే అన్నీ ఈ మంత్లో అన్నీ అందరి ఇళ్ళలోకి ఒకసారి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఫ్రెష్గా అక్కడే <laughs> 1 ఇయర్ మళ్ళీ, అంటే మధ్య మధ్యలో హాలిడేస్ వస్తాయి, బట్ 1 ఇయర్ వరకు ఎటైనా ఒక 10 డేస్ అయితే వెళ్ళలేము కదా, వెళ్తే 1-2 డేస్ అంతే. అందుకనేసి లాంగ్ లీవ్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు మన లైవ్ అయితే మీకు చూస్తే అర్థమైపోతుంది, నేను కాదండి ఇదైతే మా అక్క, నేను మా అక్క సేమ్ ఉంటాం అనేసి చాలామంది అంటారు. మీరందరూ ఇంకొంచెం చాలా మెంబర్స్ జాయిన్ అయితే మీకు చూపిస్తాను ఆల్బమ్ అంతా, అప్పుడు నేను ఎట్లున్నా అనేది కూడా చూస్తారు. సో లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరే జాయిన్ అయినారు, ఇంకొక 10 మెంబర్స్ జాయిన్ అయితే మీకు లైవ్ అనేది కంప్లీట్గా మీకు అంటే చూపిస్తాను ఇదంతా. నేను ఈరోజు ఆల్బమ్ చూస్తున్నాను, ఇక్కడ చూస్తున్నాను అంటే యాక్చువల్గా ఇది ఈ ఆల్బమ్ మా అక్క వాళ్ళదే, కానీ మా అమ్మ వాళ్ళ దగ్గర ఒక ఆల్బమ్, మా బావ వాళ్ళ దగ్గర ఒక ఆల్బమ్ ఉంటుంది కదా. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ దగ్గర పెళ్ళి ఆల్బమ్ ఉంది, కంప్లీట్ ఫార్మాలిటీస్, అమ్మాయి ఫార్మాలిటీస్. మా బావ వాళ్ళ దగ్గర ఓన్లీ రిసెప్షన్వి, అలాగే అబ్బాయి ఫార్మాలిటీస్ ఉన్నాయన్నమాట. అవి మీతో షేర్ చేస్తాను. అప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది కూడా చూపిస్తాను. సో చూడండి, మన వీడియోస్ని అయితే చూడండి, తప్పకుండా యూజ్ అవుతాయి అని చెప్పుకోవచ్చు నేను షేర్ చేసేదైతే. ఇంకా మా బాబుని బయటికి పంపించేసాను మా అక్కతో, వాడు అసలు ఆగట్లే, అందుకే బయటికి పంపించేసి ఇప్పుడు లైవ్ పెట్టాను అనమాట. ఓకే, 16 మెంబర్స్ అయితే జాయిన్ అయినారు. ఇప్పుడైతే నేను మీకు లైవ్ కంటిన్యూ చేసేస్తాను ఇప్పుడు. సో ఇదైతే మా అక్క వాళ్ళది పెళ్ళి ఆల్బమ్ అనమాట. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు జరిగింది మా అక్క వాళ్ళ పెళ్ళి. ఇప్పుడు ఇయర్ వస్తే 13 ఇయర్స్ అనుకుంటా వాళ్ళది, 13 ఇయర్స్ యానివర్సరీ. ఇక్కడ ఉంది చూడండి డేట్, 13/6/2022. నేను 10th class year, ఆ ఇయరే అంటే మా అక్క వాళ్ళ పెళ్ళి ఈరోజు, రేపు నా 10th start అనమాట. సారీ బిఫోర్ డే పెళ్ళి అంటే కూరల రోజు ఉంటుంది కదా, ఆ రోజు నా 10th start అయిపోయింది ఆ రోజు. ఇంకా అట్లా బాగా గుర్తుండే అనమాట. చిన్నప్పుడు మనకి ఇట్లాంటివి ఏం గుర్తుండవు కదా, పెళ్ళిళ్ళు ఆ రిచువల్స్ మనకి ఏం తెలియదు, కానీ ఇట్లాంటివి అయితే బాగా గుర్తుకుంటాయి. సో మా బావ, మా అక్క, ప్రశాంత్ రెడ్డి వెడ్స్ రమ్య. మా అక్క పేరు రమ్య, నా పేరు రవలి అనమాట. ఆల్మోస్ట్ మా ఊర్లో అయినా లేదంటే కొత్తగా ఎవరైనా చూస్తే ఖచ్చితంగా నన్ను మా అక్కను పోల్చుకోలేకపోతారు. ట్విన్సా లేదంటే తను నువ్వా, నువ్వు తనా అట్లా కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. బ్యాక్ నుండి చూస్తే యాక్చువల్గా నన్ను తనని గుర్తుపట్టలేరు. అట్లా అంటారు. మాకైతే ఏమంత అనిపించదు, కానీ వాళ్ళకైతే కొత్తగా చూసే వాళ్ళకైతే అట్లనే అనిపిస్తుంది అంట. మా అక్క వాళ్ళ ఊరికి వచ్చాను కదా, ఇప్పుడు నన్ను చూసి కూడా మా అక్కే అనుకుంటున్నారు ఇక్కడ ఉన్న జనాలు. ఓపెన్ చేస్తే చెయ్యగానే వాళ్ళది పెళ్లి పత్రిక ఉంటుంది అనమాట. ఇది బావ వాళ్ళది. యాక్చువల్గా మాది అంటే ఆ అక్క వాళ్ళ అంటే అమ్మ వాళ్ళ సైడ్ అంతా వేరే ఆల్బమ్, వాళ్ళ ఆల్బంలో ఉంటుంది అనమాట. అది కూడా చూపిస్తాను మీకు తర్వాత. సో అక్క వాళ్ళది అంటే మాది భూపాలపల్లి, మా అక్క వాళ్ళది అంటే మా అక్క వాళ్ళ అత్తగారిది కరీంనగర్ అనమాట. సో పక్క పక్కన విలేజెస్ అంతే, అంటే భూపాలపల్లి అంటే తెలుస్తుందని అట్లా చెప్తున్నాను. అమ్మ వాళ్ళది భూపాలపల్లి సైడు, అత్తే అండ్ వీళ్ళది బావ వాళ్ళది కరీంనగర్ దగ్గర అనమాట. సో ఇది పత్రిక కార్డ్, ఇన్విటేషన్ కార్డ్ ఇట్లా గుర్తుండిపోతుంది అనేసి ఇట్లా పెడతారు కదా స్టార్టింగ్ స్టార్టింగే. సో ఇది వాళ్ళ పెళ్ళి లుక్ అనమాట. అప్పుడైతే ఇట్లనే ఉంటుండే. <laughs> ఇంకా మా అక్క పెళ్ళప్పుడైతే మాకు ఎవరికి ఏం తెలియదు కదా. సో ఇంకా ఏదో అట్లా జరిగిపోయింది. నా పెళ్ళికి అంతా అన్నీ తెలుసు కాబట్టి బాగా అన్నీ ప్లాన్ చేసుకొని చేసుకున్నాము. నాకంటే ఎక్కువ ఇదే ప్లాన్ చేసింది, ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లా ఇట్లా చేయాలి అనేసి. నేనంటే నాకు ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, అట్లనే ఉండే అనమాట. లైవ్ చూస్తుంటే కామెంట్ చేయొచ్చు కదండి, రెస్పాండ్ అవ్వచ్చు కదా ప్లీజ్ కదా. అంటే నాకు కూడా కొంచెం ఓకే ఇంకా చెయ్యాలి డిఫరెంట్ డిఫరెంట్గా ఏమన్నా అన్న థాట్ వస్తుంది అనమాట. అబ్బా ఎందుకు అట్లా నెగ్లిజెన్సీగా ఉంటారు, మా హార్డ్ వర్క్ని గుర్తించండి. సో ఇదంతా బావ వాళ్ళ సైడ్ రిలేషన్స్ అనమాట. వాళ్ళ మేనమామలు, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పిన్ని, వాళ్ళ మేనమామ వాళ్ళ భార్యలు. యాక్చువల్గా వీళ్ళు మా డాడీ వాళ్ళకి చుట్టాలన్నమాట. బావ వాళ్ళు ఇంతకుముందే పెళ్ళి కాకముందే చుట్టాలు. సో చుట్టాలలోనే పెళ్ళి చేసేసారనమాట. ఇంకా ఫార్మాలిటీస్ యాక్చువల్గా నేను నా ఆల్బంలో చూపించినట్టే ఉంటాయండి. మా దాంట్లో కంప్లీట్ అట్లనే ఉంటాయి, ఎక్కడ పోయినా అంతే ఉంటుంది, అది ఇంకా మారదు. కానీ అప్పటికిప్పటికి ట్రెండ్ అంటే చేంజెస్ ఏంటంటే కొంచెం డెకరేటివ్ అయినా కాస్ట్యూమ్స్ అయినా అట్లా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. 10 years అంటే చాలా లాంగ్ కదా, సో అట్లా ఉంటుంది అనమాట.
సో మీకు కంఫర్ట్గా ఉండకపోవచ్చు, నేను పర్ఫెక్ట్గా పెడతాను. ఒక్క నిమిషం, స్టే ట్యూన్. యాక్చువల్గా ఇలా పెడితే మీకు ఈజీ అవుతుంది చూసే వాళ్ళకి కూడా. వినిపిస్తుంటున్నాయి మా బాబు అల్లర్లు, వాడిని చూడలేక అది పాపం సగం అవుతుంది. ఇదంతా వాళ్ళ బియ్యం కలుపుతున్నారనమాట. ఇవన్నీ ఫార్మాలిటీస్ ఆల్రెడీ చెప్పేశాను. సో ఇప్పుడు ఏం చెప్పను కానీ సరదాగా అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఆల్బమ్ చూద్దాం అంతే. ఇది వాళ్ళ తాతయ్య, బావ వాళ్ళ తాతయ్య ఇందులో గుర్తుగా అట్లా పెట్టించుకున్నారంట. మా అక్క అప్పుడు ఇవి చాలా అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా మేకప్ చేసుకుంటున్నారు లేదని, అప్పుడు ఇవి ఏం లేదు, ఏది ఉంటే అదే మేకప్ అట్లా ఉండేదన్నమాట. ఈ దండలు అయితే మస్తు ఫేమస్, ఇప్పుడు ఫేమస్ అవుతున్నాయి మళ్ళీ. అప్పుడు చాలా 10 సంవత్సరాల క్రితం అవే వాడేది, మళ్ళీ ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ వాటిని ఇప్పుడు వాడుతున్నారు, అదే ట్రెండ్ అయిపోయింది. ఇంకా అక్కడ రెడీ చేస్తున్నారనమాట మా ఇంటికి రావడానికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి పెళ్ళి చేసుకోవడానికి. ఇంకా ఇట్లా రెడీ అయిపోయిండ్రు చూడండి ఎంత బాగున్నది. దండలతోటే లుక్ వస్తుంది. ఇప్పుడు ఇదే ట్రెండ్ అవుతుంది చాలా వరకు. బావ వాళ్ళ డాడీ, మమ్మీ, అత్తమ్మ, మామయ్య. మా అక్క వాళ్ళ పెళ్లి మండపం ఇట్లుండే అనమాట. అప్పుడు ఆ రోజుల్లో మా డాడీ భలే చేసిండు అసలు పెళ్ళి. చాలామంది అని ఉండే అసలు మస్తు జరిగింది అనేసి. మా ఇంటి దగ్గరే జరిగింది మా అక్క పెళ్ళి కూడా. ఎవరిది ఫంక్షన్ కూడా ఫంక్షన్ హాల్లో అసలు జరగనే లేదు, మాది ప్రతిదీ మా ఇంట్లోనే జరిగింది. ఆల్ హ్యాపీస్ అనమాట. ఇంకా ఇక్కడ ఎదుర్కొని బట్టలు పెట్టుకుంటున్నారు. యాక్చువల్గా మా అక్క వాళ్ళకి ఎట్లా అంటే పూలు పండ్లు అని అంటారు కదా, అది జరగలేదంట. ఎంగేజ్మెంట్ లాంటిదే కానీ అబ్బాయి వాళ్ళు వచ్చి అమ్మాయి వాళ్ళకి పెడితే పూలు పండ్లని, అమ్మాయి వాళ్ళు వెళ్ళి అబ్బాయి వాళ్ళకి పెడితే వరపూజ అని అంటారనమాట. అది జరగలేదు. విత్ ఇన్ 13 డేస్ గ్యాప్లోనే పెళ్ళి అయిపోయింది. చూసుకోవడాలు మాట్లాడుకోవడాలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇక పెళ్ళిలోనే ఇవన్నీ చేసేసిండ్రు. ఇది హైడ్ చేసేయండి, ఇది నేనే అప్పుడు ఎట్లున్నా అసలు వేరే.
ఇదైతే ఎదుర్కొనుడు అనమాట. ఇది అది వాళ్ళు ఇట్లా పెట్టుకున్న పూల పండ్లు లెక్క పెట్టుకున్న తర్వాత ఎదుర్కొన్నారు అనుకుంటా. నాకంత గుర్తు లేదండి అప్పుడు. సో మా తమ్ముడు చూడండి అప్పుడు ఎట్లున్నాడు, నా పిల్లలు ఎట్లున్నాడు, అంత వేరే అసలు. అప్పుడు మేము చిన్న బుడత బచ్చ, ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు మా అక్క కొడుకు ఇంతున్నాడు, అప్పుడు వాడు అట్లున్నాడు. ఇక్కడ కాలు కడుగుతున్నారు, ఇక్కడ కన్యాదానం. ఎట్లుందండి, ఎక్కడెక్కడ వాళ్ళు చూస్తున్నారో నాకైతే తెలీదు. నేనైతే కరీంనగర్లో ఉన్నా ప్రజెంట్. కరీంనగర్లో అయితే వెదరు మస్తు ఏమంటారు, డే టైంలో ఎండగా ఉంది, ఈవినింగ్ టైంలో ఉక్కగా ఉంది, నైట్ టైంలో చల్లగా ఉంది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయండి ఇక్కడ. అంటే నేను మొన్న వచ్చినాను, మొన్న అయితే మొన్న పడింది, నిన్న ఏం లేదు వర్షం. ఈరోజు మళ్ళీ కొంచెం వెదర్ అయితే అట్లనే ఉంది, క్లౌడీగా. ఇంకా చూడాలి. మేము ఎండలు బాగున్నాయని భయపడుకుంటూ వచ్చినాం, కానీ ఓకే మేము వచ్చినందుకు కొంచెం వర్షాలు పడుతున్నాయి. కానీ ఇది పొలాలు పంటలు చేతికి వచ్చే టైం కాబట్టి కొంచెం టెన్షన్గా కూడా ఉంటుందిలేండి ఎవరికైనా. సో ఇక్కడ మెట్టల సవిడి చూసారా, ఆటలు ఆడుతుర్రు బయట మా వాళ్ళు. నాకు ప్రాణం అంతా అటే లాగుతుంది. ఇంకో దెబ్బలు పడతాయంట మా విరాన్ష్కి. బాబు ఏంటంటే వాడు కోఆపరేట్ చేస్తే వాడిని చూపించడానికి ప్రాబ్లం లేదు, కానీ వాడు అసలు ఆగడండి. అందుకే నేను ఇంకా ఎప్పుడో ఒకసారి లైవ్ పెట్టాల్సి వస్తుంది, లేదంటే నేను ఖచ్చితంగా నా రొటీన్ అంతా చూపించేదాన్ని ఒక రోజైనా. బట్ అసలు వీలు పడట్లేదు వాడి వల్ల. వాడు మంచిగా స్కూల్కి వెళ్ళిందంటే మనం మంచిగా ముచ్చట పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం రెస్ట్ కూడా తీసుకోవాలి. మస్తు టార్చర్ ఉంటుంది వాడితో అసలు. కొంచెం ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలని ఫిక్స్ అయిపోయిన వాడు స్కూల్కి వెళ్ళాక. స్కూల్కి వెళ్ళినా కూడా ఎంత మా అంటే ఒక 3 అవర్స్ అంతే. నర్సరీ ఎట్లుంటుంది ఇంకా 3 అవర్స్ అంతే. అంతా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి టైం అనమాట. ఇక్కడ నుండి ఇంకా రిసెప్షన్ స్టార్ట్, వాళ్ళ రిసెప్షన్ లుక్ అదనమాట. ఎంట్రీ ఇది చాలా పెద్దగా ఉంటుంది మా అక్క వాళ్ళ ఇల్లు. నేను హోమ్ టూర్ చేస్తానండి. అంటే వాళ్ళ పెళ్ళప్పుడు ఉన్న ఇల్లు వేరే, ఇప్పుడు వాళ్ళు కట్టుకున్న ఇల్లు వేరే, చూపిస్తాను. ఇలా బాగుంటుంది మా అక్క, సూపర్.
వీళ్ళ ఫ్యామిలీ, అక్క, బావ, బావ వాళ్ళ అమ్మ, డాడీ, బావ వాళ్ళ అన్నయ్య, వదిన. ఇది బాగుంటుంది, నాకు ఇష్టం వీళ్ళ ఫోటో ఇది. అప్పుడు మా అక్క హెయిర్ చూడండి, లాంగ్ కర్లీ ఉండే. ఇప్పుడు అసలు అందులో సగం ఉంది పాపం. బాగుంటుందండి ఫోటో. ఇంత చిన్నగా ఉండేనో అప్పుడు అసలు వీళ్ళంతా. అఫ్ కోర్స్ నేను కూడా. ఇది మా చెల్లి. ఇది చూడండి ఎంత బుడ్డి ఉందో, ఇప్పుడు బీటెక్ అయిపోయింది దాన్ని. ఫుల్ ఫ్రేమ్ వీళ్ళది. ఇంకా ఇదంతా వాళ్ళ మా బావ వాళ్ళ సైడ్ వాళ్ళు, మనకు తెలియలేండి. ఇది మా ఫ్యామిలీ అన్నమాట కంప్లీట్గా. ఇంకా ఇది అన్నమాట వీళ్ళ ఆల్బమ్. ఇంకా మా అక్క వాళ్ళది హౌస్ వార్మింగ్ అది ఉంటుంది ఆల్బమ్, అది కూడా మీతో షేర్ చేస్తాను. అందులో అయితే మేము ఓకే మా ఎంఎస్సి టైం అనుకుంటాను అది. అప్పుడు వాళ్ళది ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇంకా అప్పుడే హౌస్ వార్మింగ్, ఇంకా చాలా ఫంక్షన్స్, మా పాపకి అంటే అక్క వాళ్ళ పాపకి చెవులు కుట్టించడం, ఇంకా వ్రతం అని ఇంకా చాలా జరిగాయి అప్పుడే. ఇంకా అది కూడా షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. నేను షేర్ చేసే వీడియోస్ అన్నీ స్కిప్ చేయకుండా చూడండి. నేను తక్కువలో తక్కువగా అంటే ఎట్లా చేస్తానంటే ఒక 2 minutes 3 minutes below 10 minutes videos upload చేస్తాను. ఇంకా షార్ట్గా కూడా చేస్తాను, మీకు చూడడానికి ఈజీగా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. తప్పకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మా ఎఫర్ట్స్కి ఏమైనా కొంచెం మీ ఎంకరేజ్మెంట్ ఉంటే కొంచెం హ్యాపీ అనమాట. సూపర్ అంట లక్ష్మణ్ సూపర్, వినయ్ రెడ్డి సూపర్, వీళ్ళు మా వాళ్ళే.
మా అత్తయ్య, మా మామయ్య సూపర్ అని పెట్టారు. అంటే వాళ్ళు చూడలేదులేండి ఈ ఆల్బమ్. మా అత్తయ్య వాళ్ళు ఇప్పుడు భూపాలపల్లిలో ఉన్నారు. ఇంకా నేను ఇక్కడికి వచ్చిన కదా, ఎట్లనైనా చూస్తారులేండి వాళ్ళు. Thank you అత్తయ్య, మామయ్య. విరాంచి సాంగ్ పాడుతుండు. Bad boy goes to Bangkok అంట, good boy goes to heaven అంటే ఏంటో అంటే ఏంటో అంట పాటలు పాడుతుండు. మీకు ఒకరోజు వాడిది కూడా లైవ్ పెడతాను. వాడి మాటలు వింటే ఇంకెంతమంది ఫిదా అయిపోతారు. డెవిల్స్ వస్తాయంట. బయట చీకటి అయిపోయిందనమాట. ఇంకా డెవిల్స్ వస్తాయి, లోపలికి వెళ్దామని చెప్తుండు వాడు. ఇంకా చాలానే ఉన్నాయి మీతో షేర్ చేసుకోవడానికి, బట్ ఇప్పుడు కాదు, కొంచెం బిజీ షెడ్యూల్ అనమాట. ఫంక్షన్స్ టైం కూడా ఇది మాకు. సో వన్ డే తర్వాత, ఆఫ్టర్ వన్ డే మళ్ళీ ఇంకొక లైవ్ పెడతాను. అప్పుడు కూడా ముచ్చట పెట్టుకోవడానికి రెడీగా ఉండండి. అప్పుడు క్యాజువల్ టాక్ చేసుకుందాం. ఎట్లాంటి వీడియోలు తీస్తే అనేది మీరు నాకు సజెస్ట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ తీస్తాను. మీకు యూజ్ అవుతుంది, నాకు యూజ్ అవుతుంది, ఎక్స్పీరియన్స్ అవుతుంది నాకైతే ఫస్ట్. సో తప్పకుండా మన వీడియోస్ని అయితే చూడండి. ఇంకేం చెప్పాలి, అంతే అండి. ఇంకా bye bye, thanks for watching, good night.